ప్రభుత్వ హాస్టల్లో చదివే విద్యార్థులకు సన్న బియ్యము, దుప్పట్లు, ట్రంకు పెట్టెలు, నోట్ పుస్తకాలు ఇవ్వాలని మిర్యాలగూడ డివిజన్ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్టీఓ, ఎంఆర్ఓ గారికి గతంలో పలుమార్లు వినతి పత్రాల ద్వారా తెలియజేసినప్పటికీ విద్యార్థుల సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని సోమవారం నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ ఆర్టీఓ కార్యాలయాన్ని ఎస్ఎఫ్ఐ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్టీఓ కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది. స్థానిక ఆర్టీఓ అందుబాటులో లేనందున అక్కడ సిబ్బందికి మరొకసారి వినతి పత్రం అందజేసిన తర్వాత సంబంధిత ఉన్నతాధికారులు విద్యార్థి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన కార్యక్రమాలను విరమించారు. జైల్లో ఉండే ఖైదీలకేమో రోజువారీ భోజన ఖర్చులు 52 రూపాయలు కేటాయించడం, దేశ భవిష్యత్తుకు ఆధారమైన విద్యార్థులకు 36 రూపాయలు కేటాయించడం సిగ్గుచేటని ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వాన్ని దుయ్యబట్టిన ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు ఇట్టి కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మిర్యాలగూడ డివిజన్ అధ్యక్షులు కార్యదర్శి కుర్ర జగన్, సైదా నాయక్, జిల్లా ఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షులు దామరచర్ల మండల కార్యదర్శి వీరు నాయక్ విద్యార్థులతో పాటుగా వారి తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
ఆధ్వర్యంలో స్థానిక ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగినది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం పాఠశాలలు ప్రారంభమై సుమారు 2 నెలలు కావస్తున్నా కానీ హాస్టళ్లలో ఉండే విద్యార్థులకు ఇప్పటి వరకు నోటు పుస్తకాలు, దుప్పట్లు, బట్టలు కానీ అదేవిధంగా పెట్టెలు కానీ ఇవ్వాలంటే పరిస్థితి ఉన్నది. ఇవాళ జిల్లా వ్యాప్తంగా కానీ అన్ని హాస్టల్ విద్యార్థులకు నోటు పుస్తకాలు ఇవ్వాలని చెప్పేసి అన్ని ఆర్డీఓ ఆఫీసుల ముందు ధర్నా చేసినా కానీ జిల్లా కలెక్టర్ స్పందించట్లేదని చెప్పేసి ఇవాళ మిర్యాలగూడ ఆర్డీఓ ఆఫీస్ ముట్టడి చేయడం జరిగినది. జిల్లాలో 10,200 మంది విద్యార్థులకు సంక్షేమ హాస్టళ్లలో ఉండే విద్యార్థులకు తక్షణమే నోటు పుస్తకాలు అందించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సంక్షేమ హాస్టళ్లలో ఉండే విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందనటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే సివిల్ సప్లైతో మాట్లాడి హాస్టల్ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించే విధంగా సివిల్ సప్లైతో మాట్లాడి నాణ్యమైన బియ్యాన్ని అందించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మిర్యాలగూడ ప్రభుత్వ జూనియర్ కళాశాల సుమారు 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా కానీ
ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో హాస్టళ్ల పరిస్థితి చూసుకుంటే వానొస్తే వలవల, గాలొస్తే గలగల అనే రీతిలో ఉంది. వానొస్తే వర్షాలతో రూములు నిండిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. గాలొస్తే రేకులు లేచిపోయే పరిస్థితులలో అద్దె భవనాలలో పేద విద్యార్థులు చదువుతూ ఉన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నూతన భవనాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడంలో ఈ ప్రభుత్వాలు విఫలమవుతా ఉన్నాయి. ఈరోజు దేశంలో ఖైదీలకు 52 రూపాయల భోజనంతో దున్నపోతులుగా మేపుతా ఉన్నారు. కానీ పేద విద్యార్థులు చదువుతున్న హాస్టల్ విద్యార్థులకు 33, 36, 50 రూపాయలతో భోజనం పెడతా ఉన్నారు. తక్షణమే మెనూను పెంచాలి, పెంచి వాళ్ళకు ఆరోగ్యకరమైన భోజనం పెట్టాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సైదానాయక్, ఎస్ఎఫ్ఐ మిర్యాలగూడ డివిజన్ కార్యదర్శి.
ఈరోజు మిర్యాలగూడ ఆర్డీఓ ఆఫీసు ముట్టడి యొక్క ముఖ్య ఉద్దేశం విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, సంక్షేమ హాస్టల్ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలనేసి ఈరోజు మిర్యాలగూడ ఆర్డీఓ ఆఫీసు ముట్టడి చేయడం జరుగుతుంది. ఈ సమస్యలు పరిష్కరించకపోతే గత ప్రభుత్వానికి ఎట్లయితే గద్దె దించినామో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గద్దె దించుతామనేసి ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తున్నాం.
బాత్రూమ్లు సరిగా లేవు మాకు. గవర్నమెంట్ ద్వారా మంచిగా ఏం పంపించట్లే మాకు. ఫుడ్స్ బాగలే. ఎంత మేము చెప్పినా కూడా వినిపించుకోకుండా ఫుడ్స్ బాగా చెప్పకుండా చేస్తుర్రు. బుక్స్ సరిగా ఇవ్వట్లే మాకు. ఎంత మేము పర్మిషన్ ఇచ్చినాం మేము, ఆడ కూడా మాకు సరిగా చెప్పట్లేరు. బుక్స్ అన్నా పెట్టారన్నా ఏమన్నా ఇచ్చినా కూడా సరిగా చెప్పట్లేరు. మేము ఎంత సార్ చెప్పినా మేము చెప్పినా అస్సలు చెప్పట్లే. ఇది మాత్రం కన్ఫామ్ చేయాలని మేము కోరుతున్నాము.